Hello friends, how are you? జీవితంలో తల్లిదండ్రులను దేవుడు నిర్ణయిస్తాడు, నువ్వు ఎవరికి పుట్టాలి, నీ అన్న చెల్లి ఎవరై ఉండాలి అని. కానీ నువ్వు నీ సొంత తెలివితో దగ్గర చేసుకునేది స్నేహితుల్ని మాత్రమే. ఒక గొప్ప ఇంగ్లీష్ వాక్యం ఉంది, tell me who your friends are and I will tell you who you are. దాని అర్థం నీ ఫ్రెండ్స్ ఎవరో చెప్పు, నువ్వెవరో నేను చెబుతాను అని. ఎందుకంటే 6 నెలలు సావాసం చేస్తే వాళ్లే వీళ్ళవుతారని మన వాళ్ళు అంటారు కదా ఫ్రెండ్స్, అలా అన్నమాట. నిజం చెప్పాలంటే ఫ్రెండ్స్, మంచి స్నేహితులు దొరకడం పూర్వజన్మ సుకృతం అనడంలో ఎలాంటి సందేహం లేదు. మంచి స్నేహితుడి గురించి మీకు ఒక కథ చెప్తాను రండి. ఒకరోజు ఇద్దరు స్నేహితులు బైక్ మీద వెళుతుండగా యాక్సిడెంట్ జరిగి ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. హెల్మెట్ పెట్టుకోవడం వల్ల శరీరం అంతా నుజ్జునుజ్జైనా ప్రాణహాని అయితే జరగలేదు. ఇద్దరిని ఒకే హాస్పిటల్లో జాయిన్ చేశారు. అక్కడ ఐసీయూ గదిలో పక్క పక్క బెడ్స్లో పడుకోబెట్టారు. అందులో ఒకరిది గోడ పక్కన బెడ్, ఇంకొకరిది కిటికీ పక్కన బెడ్. గోడ పక్కన ఉన్న స్నేహితుడికి బయట ఏమీ కనబడడం లేదు, ఎందుకంటే వాళ్ళు థర్డ్ ఫ్లోర్లో ఉన్నారు. గోడ పక్కన ఉన్న స్నేహితుడికి చాలా ఈర్ష్యగా ఉంది, తను నడవలేకపోయినా బయట జరిగే విషయాలు కూడా చూసే భాగ్యం లేదే అని. అదే తన స్నేహితుడికైతే చక్కగా అన్నీ బయట చూడొచ్చు అని చాలా బాధగా ఉంది. బయట ఏం కనిపిస్తుందో చూడాలని చాలా ఆతృతగా కూడా ఉంది. అతనికి అడగాలని ఉన్న 2 రోజులు ఏమీ అడగలేదు. ఇక మూడవ రోజు ఉండబట్టలేక బయట అన్నీ నీకు బాగా కనిపిస్తున్నాయా, బయట ఏం జరుగుతుంది అని కిటికీ వైపు స్నేహితుడిని అడిగాడు. అప్పుడు అతను అటువైపు చూసి, అవును అన్నీ కనిపిస్తున్నాయి, ఇక్కడ ఒక పార్క్ ఉంది, అందరూ చాలా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు, పెద్దలు వాకింగ్ చేస్తున్నారు, పిల్లలు ఉయ్యాలలు ఊగుతున్నారు, పైన మేఘాలు కమ్ముకున్నాయి, బహుశా వర్షం వస్తుందేమో అన్నాడు. గోడ పక్కన ఉన్న స్నేహితుడికి ఇంకా ఈర్ష్యగా అనిపించింది. తరువాత రోజు కూడా అడిగాడు. అప్పుడు కిటికీ పక్కన స్నేహితుడు, ఈరోజు కూడా అందరూ వచ్చారు, నిన్నలా ఈరోజు మేఘాలు లేవు, ఎండగా ఉంది, కానీ అంత ఎక్కువ కాదులే అన్నాడు. ఇలా రోజు గోడవైపు స్నేహితుడు అడుగుతున్నాడు, కిటికీ వైపు స్నేహితుడు చెబుతున్నాడు. గోడ వైపునున్న స్నేహితుడికి రోజు రోజుకి ఈర్ష్య పెరుగుతూ పోతుంది. ఇలా కొన్ని రోజులు గడిచిన తరువాత ఒకరోజు కిటికీ వైపు స్నేహితుడు చనిపోయాడు. గోడ వైపు స్నేహితుడికి సంతోషంగా ఉంది, తన బెడ్ కిటికీ వైపు మార్చుకోవచ్చని. అక్కడకు వచ్చిన డాక్టర్తో, సార్ నన్ను ప్లీజ్ ఆ కిటికీ బెడ్ మీదకి షిఫ్ట్ చేయరా అని అడిగాడు. దానికి డాక్టర్, దీనికేం భాగ్యం, తప్పకుండా అని చెప్పి అతన్ని బెడ్ మీదకి షిఫ్ట్ చేశాడు. అప్పుడు గోడ వైపు ఉన్న స్నేహితుడు ఆ కిటికీ వైపు చూడగానే అతనికి తన ప్రమేయం లేకుండానే కళ్ళ నుంచి నీళ్లు ప్రవాహంలా కారుతున్నాయి. ఎందుకంటే ఆ కిటికీ బయట ఎటువంటి పార్కు లేదు, పైగా అక్కడ ఒక శ్మశానం ఉంది. చితిపైన శవం దగ్గర కొందరు ఏడుస్తూ కనిపిస్తున్నారు. చూడటానికి హృదయ విదారకంగా ఉంది ఆ దృశ్యం. తన స్నేహితుడు తనని సంతోషపెట్టడం కోసం ఇన్ని రోజులు ఇలా చెప్పాడా అని అతను తన స్నేహితుడిని గుర్తు చేసుకుని ఎక్కి ఎక్కి ఏడ్చాడు. అతను ఏడవడానికి ఇంకొక కారణం ఉంది. తన స్నేహితుడు చనిపోయిన రాత్రి గుండెపోటుతో బాధపడుతుంటే తనకు తెలిసిన డాక్టర్స్కి చెప్పలేదు. కారణం, ఆ కిటికీ పక్క బెడ్ కోసం. నేను ఈ బెడ్ కోసం నీచంగా నా స్నేహితుడిని చంపుకుంటే నా స్నేహితుడు నా కోసం లేని లోకాన్ని సృష్టించి నన్ను సంతోషపెట్టాలనుకున్నాడు అని కుమిలి కుమిలి ఏడ్చాడు. అవును ఫ్రెండ్స్, చాలామంది మన సమాజంలో మనం ఎంత పాజిటివ్గా అప్రోచ్ అయినా మనకు నెగిటివ్నే ఇస్తూ ఉంటారు. ఈ గోడ పక్క స్నేహితుడిలా. మీకు ఎవరైనా ఈ కిటికీ పక్క స్నేహితుడు ఇలాంటి స్నేహితుడు ఉంటే, అంటే మీకోసం ఏదైనా చేసే స్నేహితుడు, తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాంటి స్నేహితుడే కనుక మీకుంటే మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో వదులుకోకండి ఫ్రెండ్స్. మీ అందరికీ ఈ కిటికీ ప్రక్క స్నేహితుడు లాంటి స్నేహితుడు ఒకరైనా దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శ్రేయోభిలాషి GK Balaji. Thank you friends, thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.